చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళకళాశ్రత్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ శరణకోణాః పరిణతాః. ఈ శ్లోకంలో శంకరుల వారు శ్రీచక్ర స్వరూపాన్ని గూర్చి వర్ణించారు. అమ్మ, నీకు నిలయమైన శ్రీచక్రములో 4 శివకోణాలు ఉన్నాయి, 5 శక్తి కోణాలు ఉన్నాయి. శ్రీచక్రము సృష్టికి మూల కారణమైన 9 మూల ప్రకృతులతోనూ అష్టదళ పద్మము, షోడశదళ పద్మము, మేఖలాత్రయము, రేఖాత్రయము అనే భూపురత్రయముతోనూ కలిసి 44 అంచులు కలిగి ఉంటుంది. విశేషం ఏమిటంటే శ్రీచక్రంలో 4 శివచక్రాలు, 5 శక్తి చక్రాలు ఉంటాయి. శ్రీచక్రము అంటే పార్వతీ పరమేశ్వరుల శరీరము. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుక్యాదమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం. ఈ శ్లోకమున శ్రీచక్రమునకు అధిష్టాన దేవత అయిన పరదేవత యొక్క సౌందర్యాన్ని గూర్చి వివరిస్తున్నారు. శ్రీదేవి సౌందర్యంతో సాటి వచ్చే వస్తువు లోకంలో లేదని ఇందులో చెప్పబడింది. శ్రీదేవి ధ్యానయోగం వల్ల శివ సాయుధ్యము ప్రాప్తిస్తుందని కూడా సూచింపబడింది. ఓ హిమవత్పర్వత రాజపుత్రి పార్వతి, నీ శరీరము యొక్క అవయవ లావణ్యమును సరిపోల్చి నీ చక్కదనానికి సాటి చెప్పడానికి బ్రహ్మ మొదలైన కవిశ్రేష్ఠులు సైతము సమర్థులు కాలేకపోతున్నారు. వారికి నీ సౌందర్య వర్ణనము వీలు పడడం లేదు. ఎందుకంటే బ్రహ్మ సృష్టించిన అతిలోక సౌందర్యరాశులు అయిన రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మొదలైన అప్సరసలు సైతం నీ సౌందర్యాన్ని కుతూహలంతో అదే పనిగా ఆత్రంతో చూస్తున్నారు. వారు నీ సౌందర్యంతో కొంచెం కూడా సాటి రాలేక తపస్సుల చేత కూడా పొందలేని పరమశివుని సాయుధ్య స్థానాన్ని తమ మనస్సులచే పొందుతున్నారు. అమ్మవారి సౌందర్యము అయ్యగారైన ఒక్క శివుడికి అవగతమవుతుంది. ఇతరులకు దాన్ని తెలుసుకోవడం సాధ్యపడదు. కాబట్టి అప్సరసలు తాము శివుని వల్లే అయినచో అట్టి అవకాశం లభిస్తుందని తపించారు. దాని ఫలితముగా కఠోర నియమ నిష్ఠలతో తపస్సు చేసిన వారికి కూడా లభింపని శివ సాయుధ్యమును అప్సరసలు మానసికంగా పొందారు. అప్సరసల శివ సాయుధ్యానందమునకు ప్రేరణ అయిన అమ్మవారి సౌందర్యము ఎంతటి విశిష్టమైనదో ఊహించుకోవాల్సిందే కానీ వర్ణింపశక్యం కానిదని తెలుసుకోవాలి. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గళద్వేణీ బంధాః కుచకలశ విస్రస్త శిచయాః హఠాత్ త్రుట్యత్కాంచ్యో విగళిత దుకూలా యువతయః. శ్రీదేవి సౌందర్యము అప్సరసలు సైతము చూడాలని కోరేటంతటి విశిష్టత కలది మాత్రమే కాదు, త్రిపుర సుందరి అయిన శ్రీదేవి దయతో క్రీగంటితో చూచినట్లయితే ఎంతటి కురూపి అయినా అత్యంత సుందరుడు అవుతాడని ఈ శ్లోకంలో చెప్పబడింది. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివిద్విషట్త్రింశన్మనసి చ చతుషష్టిరితియే మయూఖాస్తేషామప్యపరితవ పాదాంబుజయుగం. శ్రీదేవి పాదద్వంద్వ రూపమైన దేవీతత్వము దేశకాల పరిమితులకు లొంగనిదని శ్రీదేవి చరణ మహిమను గూర్చి ఇందులో వర్ణించారు. దేవి పృథ్వీతత్వంతో కూడిన మూలాధార చక్రమునందు 56, జలతత్వానికి చెందిన మణిపూరమునందు 52, అగ్నితత్వమునకు చెందిన స్వాధిష్టానమునందు 62, వాయుతత్వానికి చెందిన అనాహత చక్రమునందు 54, ఆకాశతత్వానికి చెందిన విశుద్ధ చక్రంలో 72, మనస్తత్వానికి చెందిన ఆజ్ఞాచక్రమునందు 64 సంఖ్యలుగా మయూఖములు అనగా వెలుగు కిరణాలు ఉంటాయి. ఈ మయూఖములకు అన్నిటికీ పైభాగమునందు సహస్రదళ మధ్యస్థితమైన చంద్రబింబాత్మకమైన బైందవ స్థానము అనే సుధాసింధువునందు నీ పాదపద్మముల జంట ఉంటుంది. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రా సత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాః ఫణితయః. ఈ శ్లోకమున శ్రీదేవి యొక్క సాత్విక ధ్యాన మహిమను గూర్చి చెప్పారు. ఈ శ్లోకంలో సారస్వత ప్రయోగము ఉపదేశింపబడింది. అమ్మవారి పంచదశాక్షర మంత్రములోని మొదటి ఖండమున వాగ్భవకూటమును దేవీ స్వరూపంగా భావించి ఈ ధ్యాన శ్లోకం చెప్పబడింది. కయైలహరిం అనేది వాగ్భవకూటము. దేవి, నీవు శరత్కాలమందలి వెన్నెల వలె శుద్ధమైన తెల్లని శరీరం కలదానవు. చంద్రునితో కూడిన జటాజూటమే కిరీటముగా కలదానవు. సకలమైన అభీష్టములను తీర్చే వరదముద్రయు, భయాన్ని పోగొట్టే అభయముద్రను, స్ఫటికమణులతో గుర్చిన అక్షమాలను, విద్యారూపమైన పుస్తకాన్ని నీ నాలుగు చేతులలోనూ ధరించావు. అటువంటి నీకు ఒక్క పర్యాయమైన నమస్కరించిన సజ్జనులకు తేనెతో, ఆవు పాలతో, ద్రాక్షారసంతో సాటి వచ్చే మాధుర్యమైన వాగ్వైఖరులు ఎలా ప్రాప్తించకుండా ఉంటాయి? అనగా దేవికి ఒక్కసారి నమస్కరిస్తే తేనె వంటి, ఆవుపాల వంటి, ద్రాక్షారసం వంటి మధుర వాక్కులు లభిస్తాయని భావము.